Evariki evarayya isvara, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయా హరహరా. నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. రెప్పపాటయ్యా ఈ జీవనం, విధి మార్చతరమా బ్రహ్మకైనా. పర.